యుద్ధము చేయ నేర్చుకొనుట ఇక మానివేయుము. యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో నడుచుకుందుము. ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడైన తండ్రి, మీకు వందనాలు. ఈ చదవబడిన లేఖన భాగం నుండి మీరు మాతో మాట్లాడి సహాయం చేసి మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యుద్ధము చేయొద్దు. యుద్ధము చేయటం అనేది నేర్చుకోవడం ఎట్లాగో అది కూడా మానివేయండి. యాకోబు వంశస్థులారా అంటే ఇశ్రాయేలీయులారా, ప్రజెంట్ కాలంలో క్రైస్తవులారా, దేవుని ఎరిగినటువంటి బిడ్డలారా, మీరు రండి, మనమందరము దేవుని వెలుగులో నడుచుకుందుము. హల్లెలూయా. దేవుని వెలుగులో ఏముంది? సంతోషం ఉంది, సమాధానం ఉంది, ఆనందం ఉంటుంది. అక్కడ గొడవలు ఉండవు, కొట్లాట్లు ఉండవు, గుద్దులాట్లు ఉండవు, కోపతాపాలు ఉండవు, భేదాలు ఉండవు, ఈర్షద్వేషాలు ఉండవు. ఇవేమీ లేని సంతోషకరమైన జీవితాన్ని గడిపే ప్రదేశం ఏదైతే ఉందంటే అది యేసయ్య వెలుగు. హల్లెలూయా. దేవుని వెలుగు, యెహోవా వెలుగు. దేవునికి స్తోత్రం. దేవుడు పిలుస్తున్నాడు. దేవుడు తన సంకల్పం చొప్పున ఏర్పరచబడిన వారిని తన సంకల్పం చొప్పున పిలువబడిన వారిని, ఆయన సంకల్పంలో ఏర్పరచబడిన వారిని అందరినీ పిలుచుకుని ఆయన అంటున్నాడు కదా, నా వెలుగులో జీవించండి, నెమ్మది కలిగి జీవించండి, సమాధానం కలిగి జీవించండి, యుద్ధం మానివేయండి, యుద్ధం నేర్చుకోవడం కూడా మానేయండి అని ఆయన పిలుస్తూ ఉన్నాడు తన బిడ్డలైన మనల్ని అందరినీ. కాబట్టి మనము ఆయన వెలుగులో నడుచుకుందాము. ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన వెలుగులో చీకటికి ఎలాగా వెలుగు ప్రకాశించినప్పుడు చీకటి ఎలాగా పారద్రోలబడుతుందో, ఆయన వెలుగులో ఉన్న మనం పాపానికి శాపానికి సాదృశ్యంగా ఉన్నటువంటి చీకటిని మనలో నుంచి విడిచిపెట్టి తీసివేసి తొలగించుకుని వెలుగు సంతోషానికి, సమాధానానికి, ఆనందానికి, ఇతరులకి మేలుకరంగా ఉండటానికి, దేవునికరంగా ఉండటానికి సాదృశ్యంగా ఉన్నటువంటి వెలుగు సంబంధంగా వెలుగులో మనం జీవించడానికి దేవుడు ఆహ్వానిస్తున్నాడు. కాబట్టి మనము లోక సంబంధమైన వాటిని, చీకటి సంబంధమైన వాటిని అన్నింటిని విడిచిపెడదాం. యేసే చెప్పినట్లు జీవిందాం, యేసే వెలుగులో నడుచుకుందాము. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. సమయంలో ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడైన తండ్రి, మీకు వందనాలు. గత కాలం అంతా కాపాడి మరొక రోజును మాకు అనుగ్రహించినందుకే వందనాలు. ప్రభా, ఈ రోజంతలో కూడా నీ కృపను కోపం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంతకాలం కాపాడినందుకే కృతజ్ఞతా స్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకోండి, కృప దయచేయండి. రాకపోకలేని తోడుగునండి, పని పోట్లేని తోడుగునండి, వారి అవసరతను తీర్చండి, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి, మారుమన దయచేయండి, పాప క్షమాపణ దయచేయండి, మేలు దయచేయండి ప్రభా.
ఆహారం లేని ఆహారం దయచేయండి, వస్త్రం లేని వస్త్రం దయచేయండి. మా దేశాన్ని, మా రాష్ట్ర నాయకులు దీవించండి, ఆశీర్వదించండి, మంచి పరిపాలన అందించి కృప దయచేయండి. అధికారులందరినీ జ్ఞాపకం చేసుకోండి, ప్రతి డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులను జ్ఞాపకం చేసుకోండి, పరిపాలన సహకరించడానికి సహాయం చేయండి. ప్రభా, ప్రతిపక్ష నాయకులను మీరు జ్ఞాపకం చేసుకుని పరిపాలించడంలో సహకరించండి, సహాయం చేయండి. ముఖ్యంగా పరిపాలనలో అధికార పక్షంలో నాయకులను జ్ఞాపకం చేసుకోండి, మంచి పరిపాలన అందించి కృపను అనుగ్రహించండి, సహాయం చేయండి తండ్రి. మేలు దయచేయండి. దేశంలో దేవా వ్యవసాయాలు దీవించండి, వ్యాపారాలు దీవించండి, పాడి పంటలను అభివృద్ధి పరచండి, రంగాల్లోనూ భారతదేశం అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి. మీ కృపాక్షేమములు తోడుకొంచండి, మేలు దయచేయండి తండ్రి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం.